కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నాయి.
Music Studio.
ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ చేస్తామని చెప్పి ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేసిండ్రు. రుణమాఫీ దాదాపు నలభై వేల కోట్లకు పైగా కావాల్సి ఉంటే ఇప్పటికీ ఇరవై వేల ఆరు వందల కోట్లు మాత్రమే రుణమాఫీ అయింది. ఇంకా పదహారు లక్షల మంది రైతులకు రుణమాఫీ కావాల్సిన అవసరం ఉన్నది. ఇక దాదాపు పదివేల కోట్ల దాకా ఇంకా ఇవ్వాల్సి ఉన్నది. సంవత్సరం కావస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయనటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. అంతేకాకుండా రైతు భరోసాకు సంబంధించినటువంటి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైతులకు వానాకాలం ఇవ్వాలి. వానాకాలం ఇవ్వాల్సిన ఏడు వేల ఐదు వందల కోట్లకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా రైతుల్ని మాటలతోటి మభ్యపెడుతున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది.
Music
అంతేకాకుండా బోనస్, రైతు పండించిన పంటలన్నింటినీ కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి ఎన్నికల సందర్భంగా చెప్పిండ్రు.
Music Studio.
కానీ బోనస్ కూడా ఏ పంటకు అమలు చేయలేదు. పైగా ఏంటంటే సన్న ధాన్యానికి మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నారు. వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టినట్టుగా ఏ రకాల పంటలకైతే ఇస్తామని చెప్పారో అన్ని రకాల పంటలకు కూడా బోనస్ ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. ఇక కేంద్ర ప్రభుత్వం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కేంద్రం మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు అనుకూలమైనటువంటి విధానాలు అవలంబిస్తుంది తప్ప మరొకటి కాదు.
Music Studio.
రైతులకు ఇవ్వాల్సినటువంటి సహకారాన్ని అన్ని అందించలేకపోతున్నది. ముఖ్యంగా ఈ మధ్య నిన్న మొన్న రైతులకు డిఏపికి సంబంధించినటువంటి సబ్సిడీకి సంబంధించినటువంటి నిధులు కంపెనీలకు ఇవ్వని కారణంగా వాళ్ళు ఇప్పుడు డిఏపికి రెండు వందల రూపాయల చొప్పున బస్తాకు రెండు వందల రూపాయల చొప్పున పెంచినటువంటి పరిస్థితి ఎలా కనపడతాం. దీన్ని బట్టి చూస్తే ఏంటంటే అటు కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తలేదు. రైతులకు వ్యతిరేకమైనటువంటి విధానాలతో పాటు కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఇలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడంలో విఫలమవుతున్న పరిస్థితి ఉన్నది. అందువల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగానికి వ్యతిరేకమైనటువంటి విధానాలు అవలంబించినా లేకపోతే రైతులకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేకపోయినా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. రైతు కనుక ఇబ్బంది పడితే ప్రభుత్వాలు మారిన సందర్భాలు కూడా వస్తాయి. కాబట్టి వెంటనే రైతులకు ఇచ్చినటువంటి హామీలన్నింటి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం ఏదైతే రైతులకు గతంలో ఇస్తున్నటువంటి సహకారాన్ని పూర్తి స్థాయిలో ఇవ్వాలి. లేకపోతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా రైతాంగ ఉద్యమాలు చేపట్టాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాము.